హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము tasty and healthy gongura phool makhana కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. గోంగూరని శుభ్రంగా కడిగి వడబుట్టలోకి వేసుకోవాలి. ఇలా వడబుట్టలో వేసుకున్న గోంగూరని ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాం. మూడు పచ్చిమిరపకాయల్ని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టమాటా, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకుందాం. కొంచెం చింతపండును కూడా వేసుకుందాం. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. నేను టూ త్రీ స్పూన్స్ వేశాను. వన్ స్పూన్ పసుపు, కొన్ని వాటర్ పోసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టుకొని మూడు నాలుగు విజిల్లు వస్తే సరిపోతుంది. గోంగూర ఉడికే లోపల ఫూల్ మఖానాని వేయించుకుందాం. ఇప్పుడు ఇంకొక పొయ్యి మీద కళాయి పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని హాఫ్ కప్పు ఫూల్ మఖానాని వేసి వేయించుకుందాం. వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. గోంగూర ఉడికింది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని గోంగూరని మెదుపుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక రెండు మూడు ఎండుమిరపకాయలని వేసుకుందాం. వన్ స్పూన్ తాలింపు గింజలు కూడా వేసుకుందాం. ఒక పది పన్నెండు ఎల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకుందాం. ఇవన్నీ ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొత్తిమీర వేసి వేయించుకుందాం. కొంచెం ఇంగువ వేసుకుందాం. ఇవన్నీ వేగిన తర్వాత ఇందాక మెదిపి పెట్టుకున్న గోంగూరని వేసుకుందాం. ఇందాక వేయించి పెట్టుకున్న ఫూల్ మఖానాన్ని కూడా వేసుకుందాం. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. గోంగూర ఫూల్ మఖానా కర్రీ రెడీ అయింది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.